అయిపోయిందా? ఏందా దంచింది దంచిందే.
ఏమైంది? దంచిందా? సరే మరి అడవిలా వడ్లు తీసుకొచ్చి బియ్యం ఎరిగి అన్నం వండి ఈ అన్న వల్ల గండా వట్ట రామ రామ అన్న వల్ల గండా వట్ట రామ రామ. ఈ అడవిల్లా చూడా రామ రామ. మంచి మంచి అన్న రామ రామ. వాళ్ళు అన్న వల్ల దీనా రామ రామ. ఈ అన్న వల్ల దీనా రామ రామ. అరే వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు మంచి మంచి అన్నం తిన్నారు. మిగిలిన మాడి చెక్కలు తీసి ఆ పళ్ళు వేసి బతకల్లా అయ్యా రామ రామ. నా నాయరావే ప్రాణే రామ రామ. అయినా నాదా మాడి చెక్కలు ఇచ్చినా ఈ మాడి చెక్కలు తీసుకుపోయి మీ చెల్లె దగ్గరికి పోయి మా ఆడబిడ్డ కడుపు ఈసారి ఇస్తానా, మాడి చెక్కలు తీసుకోపోయి మీ చెల్లెకి
ఆడబిడ్డ కడుపు ఇంత కడుపు జరుపుతాను
నా మా ఆడబిడ్డ కడుపు ఈసారి ఇస్తానా. ఓ అవ్వ ఉన్నదా? మీ చెల్లెకి అయ్యి ఉన్నదా?
అవలేడు.
ఉన్నది మనమే. కాబట్టి మీ చెల్లె వట్టి మనిషి కూడా కాదు.
నేను పోయి ఆడి వాడి చేద్దామంటే ఇప్పుడు మొన్న మొఖం
ఇప్పుడు నేను పోయి మీ చెల్లెకి ఇద్దామంటే ముండముఖం చూడద్దు, కసంటి కసంటి వాళ్ళే అన్నారు అయ్యా, ఇంకా ముండముఖం చూడద్దని అట్లా.
ఇదో బాధ ఉన్నది.
అందుకనే ఇగో మాడి చెక్కలు నీకు ఇస్తానా, తీసుకుపోయి ఆడబిడ్డకి.
అనుకోని రాదు నిమ్మలు రాదుగా రతనంట మరి దగ్గర పట్టుకున్నదే అమ్మ. అవి రాను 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 కనుక చూడు ఆ చెల్లె కనుక పిల్లి కూర లెక్క ఇంటి ముందర ఎప్పుడు కూర్చున్నదో. చెల్లె బాలవతి అన్నం వండుకొచ్చిన చెల్లె, ఇగో అన్నం అనుభవమే చెల్లె.
అన్నా చెల్లెలా అన్నం వండినే అన్నం వండుకొచ్చిన అన్నం తిన అన్నప్పుడే పల్లెముల అన్నం చూసింది కా బిడ్డ, మాడి చెక్కలు కనబడతానే. అయ్యో భగవంతా, నేను ఇంతసేపు తెంచిన వడ్లన్నీ ఎడవాయే, ఈ మాడి చెక్కలు తినే కాలం వచ్చిందా? నా ఇంటికాడ పరవన్నం తినేదాన్ని, ఇవాళకి మాడి చెక్కలు ఈ నా అన్నింటికి వచ్చి నేను తినే కాలం వచ్చినాయి అవ్వా.
అన్నా నేను మాడి చెక్కలు తినేదాన్ని కనబడుతున్నారా? నేనంటే నా అన్న అనుకుంటాడు కావచ్చు. చెల్లే నా గుడిసెను చూసి గునిపిస్తానవానే, ఏమి లేను నన్ను ఎక్కిరిస్తానవా చెల్లె? నా కుండలు కలిగింది పెడతాను. నా అన్న ఎంత బాధపడతాడో. నా అన్నకన్నా నాకు ఎక్కువే ఉన్నది నా బిడ్డ చూడే. ఆ మాడి చెక్కలు చేత పట్టి ఆదివనారాయణోడా నారాయణ, ఆదివనారాయణోడా నారాయణ, ఆడి విల్ల బాలవాది బాలవాదో మాడి చెక్కాలు చేత పట్టినారా. బిడ్డ కూడా రాదు కావాలా బిడ్డ మాడి చెక్కాలు తిన్నాక కలారా నేను మా వల్ల ఇల్లు అని అనుకుంటున్నా. గంగా తాడుకుడు మౌలు తిన్నాక కలారా మా తల్లి గారి ఇల్లు అని అనుకుంటున్నా. గంగ మంచి నీళ్ళు తాగినాక అవ్వలారా మా వల్ల ఇల్లు అని అనుకుంటున్నా. ఒక్కళ్ళ తోడ పుట్టి అక్కలారా నేనేమి సుఖపడితే అవ్వలారా. అందుకే అన్నారు అవ్వలారా ఒక్కన్న తోడ పుట్టరాదు, వదిన చేతి గంజి తాగరాదు. ఆడి పిల్లలకి ఏ బిడ్డలకైనా అవ్వలారా ఆడి పిల్లలకు అవ్వయి ఉన్నంతసేపు అమ్మగారి ఇంటి మీద బలము, అమ్మ చచ్చిపోతే ఆడి పిల్లలకు ఆటల బలం పోతుంది, అయ్య చచ్చిపోతే పురాగా బలం పోతుంది. అమ్మో అమ్మయ్య చచ్చినాక బిడ్డలు అన్నదమ్ము నుండి వదినెళ్ళు మాట్లాడకపోతే ఆడి పిల్లల ఆడి పిల్లల కుక్క పేగులోళ్ళు, ఆడి బిడ్డలు అర్ల కళ్ళళ్ళు అవ్వలాలా. ఆ బిడ్డలు అనుకుంటారు మా అమ్మయ్య చచ్చిన మా అన్న మా వదిన మాట్లాడకుండా మా ఇంటి పక్క పొట్టలు ఇంటికాడ ఏదన్నా పండుగ అయితే మా అమ్మగారి పలుగాన్ని చూసుకుందరని ఇంకా బిడ్డలు అమ్మగారింటికి పోసుకొని వచ్చేటాళ్లకు తోడబుట్టినోడు తవ్వలు కనబడి చెల్లెలు నిన్నింటికి తీసుకుపోదామంటే నీ వదిన మంచిది కాదు, నీకొక్క వంద రూపాయలు ఇస్తానా చెల్లెలా, నువ్వు నీ పిల్లలకు ఏమన్నా కనుక మమ్మల్ని వంద రూపాయలు ఇస్తే ఇంకా బిడ్డల వందకి ఇంకొక వంద కలుపుకొని ఓ కొత్త చీర కొనుక్కొని అత్తగారింటికి పోయినాక ఓ అవ్వ నాన్న నాకు ఈ చీర పెట్టని గొప్ప చెప్పుతారే అవ్వా. ఓరే అన్న నింబోలి రాజా, ఇయ్యాలకి చెల్లెకి నీకు మాడి చెక్కలు ఎట్లా చెప్పుతాయిరా అన్ను. అవలాల ఆడి పిల్లలు అన్నదమ్ములకు పది బంగుళాలు ఉంటే నాన్న నాకు బంగులు ఇతర ఏ చెల్లె కోరుకోదు. అన్నదమ్ములకు పది ఎకరాల భూమి ఉంటే నాన్న నాకు ఎకరం భూమి ఇతరు ఏ అక్క కోరుకోదు. అక్కలాలా ఆడి పిల్లలు అమ్మాయి అమ్మగారింటికి పోయినాడు పెడితే బుక్కడి పువ్వు తింటారు పోతనల్ల నాడు ఓ చీర రైక పెడితే పట్టుకొని పోయేటోళ్ళే కానీ భూములొల్లు కాదు జాగలొల్లు కాదు. అన్నదమ్ములు మంచోళ్ళు మాట ముచ్చట మంచిగా ఉంటే ఆ బిడ్డ సంబరపడుతుంది. అన్నదమ్ములు మాట్లాడకపోతే ఆడి పిల్లలు ఆడి కొయ్య వేల కాళ్ళు మొయ్య వేల కాళ్ళు అన్ని తిర్ల చక్కదనం ఉన్నలు నవ్వుకుంటా నా తేజుకుంటా పోతుంటే అన్నదమ్ములకు దూరం అయిన అక్క ఎల్లెల్లి కర్ర కర్రతోటి చెప్పుతారే అవ్వా. ఆడవిల్ల పార్వతి బలవదో ఆడవిల్ల చూసిన బతుకు పాడోడా, ఇలా అన్న తోడ ఉండి నేనేమి సుఖపడ్డా, ఇక నా రాతకి ఇంత కావచ్చని ఆ బిడ్డ చూడు ఆ కడుపులున్న చూసినా ఆ కొడుకు కొరకైనా నేను బతకాలని ఆ బిడ్డ మాడి చెక్కలు తింటాంది అవ్వో.
మరి ఆనాడు చూడవయ్యా, మరి చెల్లె నువ్వు ఇక్కడ నిలవాడు అని ఆ సూరి కింద నిలబెట్టి బాబాగారు వాడు వెనక నింబలి మహారాజు వెనక భార్య మాట గిరిదాడతలేదు. అరే ఆడవిల్ల కమలవతి కాదు ఏం చేసింది? ఆ సొమ్ములన్నీ ముళ్ళ కట్టుకున్నది, తాళం చేల గుర్తు పట్టుకున్నది. అయ్యా మీ చెల్లె ఇంటి ముందట ఉండు అన్నది. ఇంటి వెనక పిల్లి తిట్టి తర్వాత దర్వాజ గుండా బాబగారు ఉండా కమలవతి కాదు. అయ్యా భర్తనే పడి పెట్టుకోని భర్త నెంబడి పెట్టుకోని రాంగ రాంగ బంగారు పండుకున్న.
అగో రాంగ రాంగ మరి ఆడపిల్ల వెనకన కమలవతి ఏం చేసింది? ఆడిబిడ్డ సొమ్ములు సొమ్ములన్నీ ధరించుకున్నది. ఆ సొమ్ములన్నీ ధరించుకున్నాక ఏమనుకున్నది? ఆడిబిడ్డ బంగారు తులవారం మీద కూర్చున్నది. ఆహా, దానికి బంగారు తులవారం అవసరమా? ఇది నాది, ఈ రాజ్యం నాది, కానీ నా ఆడిబిడ్డ లేకుంటే వేయాలి. నా ఆడిబిడ్డ పాలు తీసింది అనుకో, నాకు ఎదురున్నారు చదురున్నారు ఇక అనుకోని బాబా గారి ముండ కమలవతి దేవి గారు అర్ధరాత్రి బండి కొట్టే ఎల్ల కదుడు కడికొల్ల పిలిపించుకున్నది. ఆ కడికొల్ల పిలిపించుకున్నప్పుడు మరి ఆ ఇంటి ముందర ఉన్నాడు వెనుక మంత్రి మాలరామన్న ఊరు కవాయి కొడతాడు. అరే ఇంట్లో ఏమలికిరిది, వీళ్ళు ఎవరు కావచ్చు అనుకోని మంత్రి మాలరామన్న గోడ బయట ఉండి ఏంటంటే ఈ కమలవతి ఏం చెప్తాను కటికలతోటి, అరే కడిగిలారా, నా గుడిసెకాడి ఒర్రి, నా గుడిసెకాడు ఉంటది, దాన్ని కరకర కరకర గొంతులు కోసి మీరు రాపోండి బిడ్డ, మీకు బంగారం గుమ్మడికి అంత బంగారం ఇస్తా అని చెప్పే చెప్పినప్పుడు ఎవరింటారు? ఈ మంత్రి మాలరామని అన్నాడు. అబ్బా అంటే ఈ పాపగారి ముండ కమలవతి రాజుపాన్ తీసింది ఇదే అంటే ఈ ఆడబిడ్డ పాను కూడా తీపిస్తుంది. అప్పుడు ఆ రావణ కులాల తక్కువడైన గుణానికి మిర్రున్నాడు. అబ్బా ఆ తల్లి సద్గుణవంతురాలు చక్కని తల్లి, ఆ తల్లి పురుడు జీవుల మనిషి ఎట్లా చేసి ఆ తల్లి కాపాడాలనుకున్నాడు కానాడు మంత్రి మాలరామన్న చూడవయ్యా, ఆ తల్లిని ఎట్లా కాపాడాలి అని అదే ఆత్మ రాత్రి బండ కొట్టి అలా బస్సులు కట్టి ఉరకటి అలా నూతులు సంటి పిల్లల పాలాలు ఇమ్మని అల్ల గుర్రాన్ని వెనక మలుపుకున్నాడు. అయ్యా గుడిసే బేడి కడతా ఉన్నాడు, గుడిసే బేడి కడతా ఉన్నాడు. అయ్యో
రాజు
ఏమని మాట
అంటా ఉన్నాడు.
ఆరు కమ్మని ఏడు పిల్లల గుడిసె కాడి గది వరకల గుడిసెలోన వండుకున్నది దాసి పూలవతి ఆ తల్లి బాలవతి దేవి. రావణ గిద గిద ఉరికత్తి గుడిసెల వండుకున్న ఆ తల్లి బాలవతిని ఎడవరే కాంతుకున్నాడు. అగో గుర్ర మీద వేసుకున్నాడు. దాసి పూలవతిని అన్ని వదిలిపెట్టిండ్రు వాళ్ళు. అయ్యో ఈ తల్లిని ఇక్కడ ఉంచడానికి ఏ రాజమన్న పంపిస్తాను అనుకున్నాడమ్మా. గుర్ర మీద ఊసులు పెట్టుకున్న మంత్రి మాలరామన్న ఈ తల్లిని కాపాడని కావాలి, తల్లి కడుపులో ఉన్న కొడుకో బిడ్డో బయటపడాక వీళ్ళని కాపాడాలి అనుకోని రావణ వెనక ఆ బిడ్డ బాలవతిని గుర్ర మీద కూర్చున్న పెట్టుకొని అయ్యో చెల్లెలనాడు చెబైనాడు చెల్లెలనాడు సెలవైన నాడు అయ్యా గుర్రం కూడా పోతా ఉన్నది, గుట్ట పోలే గుర్రం ఉన్నది, ఏ మొగ్గ పోలే వాళ్ళే ఉన్నారు, అర్ధరాత్రి వేళ ఉన్నది, చెలు మోగాని రాపోతే ఉన్నది, గుర్రం కూడా పోతా ఉన్నది, ఊరి అంటూ వద్దా ఉన్నది, ఉల్లి తోటలు వెళ్ళుతున్నది, భార్య అంటూ వద్దా ఉన్నది, మల్లె తోటలు వెళ్ళుతున్నది. వాడికి వెళ్ళి గుర్రం అయితే పిల్లలు అల్లగడ్డే దాటే శివుని బేడ వెళ్తున్నది, మబ్బురల్ల కొండలెళ్ళే మాయపేడము దాటుతున్నది, గుర్రం పోతాను. అయ్యో ఓ ఎవడు రానే వచ్చే, రెండు రావడు రానే వచ్చే, రాగ రాగ గుర్రాన్ని కొట్టుకొని వంగాల పట్ల మీద లింగాల మహారాజు. అగు ఆ కచ్చిరి ముందరి కచ్చి వెనక గుర్రాన్ని ఒక్కసారి గుంజి పెట్టే వరకల్లా వెనక కాళ్ళు నిలబడ్డది. మంత్రి మారామని అన్నాడు, అయ్యా బంగాళ పట్ల లింగాల రాజా,
ఎవరయ్యా మీరు?
అయ్యా నేను ఎవరిలో కాదు, అమెరికా మహారాజు చేతి కింద పనిచేసే మంత్రి మారామన్నాడు. అయ్యా ఇగో ఈ తల్లి ఆయన భార్య పాపగారి వారిని నింబొల్లి మహారాజు వీళ్ళ తోడబుట్టిన అన్న, వీళ్ళ వదిన కమలవతి, దాని మంత్రాల చొప్పున వీళ్ళ భర్త పాలన తీసింది. అమెరికా మహారాజు కూడా నీకు దగ్గర సోపతుండే. అయ్యా ఈ తల్లి అక్కడ ఉంటే పానం పోతాని వాళ్ళ చేతిని ఇక్కడ అన్నం తిన్నోని ఈ తల్లి ప్రాణం కావాలని తీసుకొచ్చినా అయ్యా ఈ తల్లిని మీ దగ్గర దాచిపెట్టుకో,
పువ్వులు పెట్టి సాదుకుంటున్నాయా? నువ్వు ఎందుకు బాధపడతావు?
ఎవ్వరు వచ్చినా ఎవరకు నమ్మకు,
ఎవరు రాని కొండను కోతులని ఎవరికి అప్పచెప్ప
అంతే కదా అనుకోని మాట చెప్పిన మంత్రి మాలానే కదిరేడో.
తప్ప.
మంత్రి రావణ వచ్చే వరకల్లా వెనక రావణ కడిగోళ్ళు ఏమనుకున్నారు, అయ్యయ్యో గుడిసెలో ఉన్నది బాలవతే అనుకున్నారు కానీ దాసి పూలవతని వాళ్ళు తెలియదు. అవ్వలాల కడుపున కళ్ళు సార గంజాయి తాగిన ఇది అరే అదే ఇదే కావచ్చు అనుకోని కానాడు కడిగోళ్ళు దాసి పూలవతి గొంతులు కోసిరు గుడిసెలా. పాపం అన్యం పుణ్యం వెలుగని బిడ్డ ఆ దాసి పూలవతి పాలన తీసిండు. ఆ కడిగోళ్ళు వచ్చి అమ్మా మరి మేము అక్కడ గుడిసెలో పాలన తీసినాము బంగారం ఇయ్యమని అని వరకల్లంగా ఆడి వెళ్ళిన ఇక్కడ కమలవతి ఏమనుకున్నది, అసలు మా ఆడిబిడ్డ పానం వేయిందా మరి పోలేదా అనుకోని ఏమి చేసింది బాబగారి ముండ అరిచేతుల పసుపు పోసుకున్నది.
దాని మంత్రాల స్వప్నం ఏర్పడి చేస్తాంది. ఆడిబిడ్డ పానం పోలే. ఎక్కడన్నది? వంగాల పట్టిన లింగాల మార దగ్గర ఉన్నది ఆడిబిడ్డ. సరే అది అక్కడ ఉన్నది అని అనుకున్నా. సరే దాని కడుపున్నది కొడుక బిడ్డ అని ఏర్పడి ఎత్తే ఆడపిల్ల బాలవతి కడుపులోనే ఉన్న పిల్లగాడు ఏమంటాడు? ఏమిటే కమలవతి, ఎవరనుకున్నావు ఏమనుకున్నావు ఇక మహారాజు కొడుకును ఇక్కడ బాలవతి కన్న కొడుకును నేను మా మామకేమో అల్లుని, అత్తకేమో బిడ్డని, కడుపులో ఉన్న బిడ్డ కాసమోగన్ని. ఏ కమలవతి, నేను సావక సల్లగా బయట పడ్డాక నీ ముక్కు మూదాడి వేసి మూడేళ్ళ నీళ్లు తాగిపోతే నేను బాలవతి కడుపు పుట్టలేదనుకోమన్నాడు. కడుపులో ఉన్న కాన్నే పిల్లగాడు కాలు దాపుతాను ఎవరు కమలవతికి. అబ్బర కొడుకు వాడు పుట్టనే పుట్టలేదు. దాని కడుపున్న కాడ మామకేమో అల్లుడాట, అత్తకేమో మిండాడట, నా కడుపులో పుట్టిన బిడ్డ కాసమొగడాట అన్ని బిడ్డనే కంట. వాడు సల్లగా సావక బయట పడ్డాక నా ముక్కు మూదాడి వేసి మూడు ఎర్ర నీళ్ళు ఆగుతాడట. అబ్బా వాడంత పోటుగాడా, నేను వాడిని నేను బతకని యావో దేవుడా.
నీకన్నా ఎక్కువనే ఓనాదా, నాకు ఎవరన్నాదా ఓనాదా. వాని మీద మన్ను అయ్యా మన్ను అయ్యో, వాని మీద దుమ్ము అయ్యా దుమ్ము అయ్యా. వాడు ఎవ్వని గన్నామో గన్నాము, ఏ ఎవ్వని పిండామో పిండాము. నాకు అత్తకు మిండేడున్నాడా,
మామగారు
ఆ అత్తకు మిండేడున్నాడా, నా మామగా అల్లుడు అన్నాడు, నా బిడ్డకు మోగాడంటాడా, వాడు బిడ్డకు మోగాడంటాడా.
మామగారు
అన్ని అడబెట్ట ఈడబెట్టా ఓ దేవుడా, ఈ ఊరు సెలవెట్టా ఓ దేవుడా. వాడి మీద మన్నువయ్యా మన్నువయ్యో, వాడి మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా. ఇలా నాదా ప్రాణేశ్వర,
పిచ్చిలేసిన
ఏందా నీకు పిచ్చిగిట్ట చేసిన అదే ఏ ఒక్కనాడు నిమ్మలంగా ఉండపోతుంది.
పిచ్చిలేసిన
ఎందుకు నిమ్మలం
వాని కొట్టియో వీని కొట్టియో, వీని తెలియో వాని తెలియో, ఏ సాపిత్తుడా
బంగ్లాలు భవంతులు రాజ్యం దేశం.
దాన్ని అంతా మంత్రాలతో నడిపిస్తాను వారం.
నిమ్మలం నిమ్మలం ఏ నిమ్మలం కానీ నీకు?
ఓరి వారి మంత్రాలతో ఇదే కథ. ఎవరి కొంప ముంచాలి, ఎవరిని ఆగడం చేయాలి, ఇదే పులి మీద ఉంటారట.
ఏ కథ తెల్ల వాడు అన్నకట్టు
నీకు ఏ నిమ్మలం కావాలి?
గట్టగాదే ఎందుకు మళ్ళీ
ఒక్క మాట, ఇగో నీకు మారసు బొట్టిస్తానా. ఈ బొట్టు తీసుకొని మీ చెల్లె సావలేదు, సల్లంగానే ఉన్నది. వాని కడ దాని కడుపులు ఉన్నాడు ఏమంటే ఎరికేనా?
ఆడెక్కడో బతా, నువ్వు బతకనే రాలే.
ఎక్కడో బతికడాడు కాదు, మా సంపాదన నీళ్ళు తాగాలి మనం. ఎరికేనా? మీ చెల్లె ఎక్కడ ఎరికేనా? బంగాళపట్నం మీద లింగాల మహారాజు ఆయన ఇంట్లో ఉన్నది. ఈ మహారాజు బొట్టు నీకు ఇస్తానా? ఈ బొట్టు పట్టుకొని నువ్వు అడిగో.
మాయేశ్వర బొట్టు
అడిగి పోయినాక రాజు అంటాడు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అంటాడు. ఎందుకు వచ్చినావు అంటే ఈ మన బొట్టు తీసుకుపోయి మీ చెల్లెకు పెట్టు. చెల్లెకు పెడితే అంటే అంటాడు, రండలు పట్టుకొని రాజ్యం వెళ్తున్నావా, ముండ పట్టుకొని ముంగిళ్ళు వెళ్తున్నావా నువ్వు అను అంటే ఎవరు ఎవరు అంటారు.
మా చెల్లెను మాకేం నేనంట, నువ్వెవరిలో వాడు అంటాడు. రండాలు పట్టుకుని రాజ్యం వెళ్తా.
ఈ బొట్టు తీసుకుపోయి మీ చెల్లె నొట్టుకు పెడితే మీ చెల్లె నీ మీద ప్రేమ మనసు పుట్టి నీతో వస్తుంది.
వత్తండి వత్తండి
వత్తంటే వత్త అంటే మీ చెల్లె ప్రాణం తీసినావు అనుకో, పీడ వస్తుంది, కోడి వస్తుంది, ఈ రాజ్యం దేశం అంతా మనది అవుతుంది.
నీ రాజ్యం పాడుగా నీ దేశం పనికి ఇదే మన దచ్చిందే. ఏమన్నా రాజ్యమో దేశం మీద కట్టుకోపోతావా?
మరి ఎట్లా బతావు నువ్వు? నువ్వు ఎట్లా బతావు? ఇప్పన్నా
అది ఒక్కటే ముఖం నీకు ఇప్పుడే.
ఇప్పన్నా
సరే పోతుంది ఇటు.
ఇస్తానా? ఇగో మహారాజు బొట్టు తెచ్చి ఆ భర్తకి ఇచ్చి ఈ బొట్టు తీసుకుపోయి నొట్టికి పెట్టి అత్తడు అత్తడ ప్రాణం తీసురా.
మాకే ఇక ఇద్దరు నీకు అదే మాన తట్టింది. అదో వేరంగా వెళ్ళిపోదామా? అరే సిరినున్న పల్లెలున్నదమ్మా తెలంగాణలో.
తెలంగాణలో.